అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనం చదవండి. అపోస్తుల కార్యములు.
ఆమె పౌలును మమ్మను వెంబడించి ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు,
ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు,
వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారు,
వీరు మీకు రక్షణ మార్గమును
ప్రచురించు వారై ఉన్నారని
ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
కేకలు వేసి చెప్పెను.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. వాక్యము స్పష్టంగా మనం చదవాలి, ధడావరకు లేకుండా చదవాలి, క్లియర్గా చదవాలి. అలా చదవాలంటే మన ఇంటి దగ్గర దేవుని వాక్యాన్ని చదువుకోవాలి. దేవుని వాక్యం చదివితేనే మనకు దీవెన, దేవుని వాక్యం చదువుకుంటేనే మనకు ఆశీర్వాదం, దేవుని వాక్యాన్ని చదివితే మనకు క్షేమం, దేవుని వాక్యం చదువుకుంటుంటే మన హృదయాలకు నెమ్మది కలుగుతుంది. దేవునికి స్తోత్రం. 119వ కీర్తనలో చెప్పాడు 50వ చరణంలో, నీ వాక్యం నన్ను బ్రతికించెను, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించెను. బాధలో నెమ్మది కలిగించేది దేవుని వాక్యం. మీకు ఎవరికైనా బాధ వచ్చినప్పుడు, మీకు ఎవరికైనా శ్రమ వచ్చినప్పుడు, మీకు ఎవరికైనా శోధన వచ్చినప్పుడు మీరు చేయవలసిన పని ఒకటి, చదువు వస్తే పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చదవండి. చదువు రాకపోతే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళకి బతిమాలుకొని ఒక వాక్యం చదివించండి. దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. చదివిన వ్యక్తితో మాట్లాడతాడు, చదివించుకున్న వ్యక్తితో మాట్లాడతాడు. ఇక్కడ చూస్తే ఒక చిన్నది పౌలును మమ్మును వెంబడిస్తూ ఆమె కేకలు వేసుకుంటూ చెప్తుంది, వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు. ఎవరి సేవకులట? సర్వోన్నతుడైన దేవుని సేవకులు వీళ్ళు. Not ordinary person, మామూలు మనుషులు కాదు. అభిషేకం పొందిన వారు, ఆత్మ పొందిన వారు, సమర్పణ కలిగిన వారు, ప్రతిష్ఠించుకున్న వారు, ప్రభు పరిచర్య కోసం సమస్తాన్ని పెంటగా ఇచ్చుకుని విడిచిపెట్టేటువంటి వారు వీళ్ళు. కాబట్టి వీరి మాట వినండి, వీరు మీకు రక్షణ మార్గాన్ని చదవని మాట ఏముంది అక్కడ?
వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారు.
వీరు మీకు ఏ మార్గం అంటమా? వంకర మార్గము కాదు, తప్పుడు మార్గము కాదు.
ఎవరి రక్షణ మార్గమును ప్రచురించు వారి, రక్షణ మార్గమును ప్రకటన చేసిన వారై ఉన్నారు. నీకు రక్షణ కలిగించడానికి ఒక మార్గాన్ని చూపిస్తారు వీళ్ళు. నీకు దీవెన కలగటానికి ఒక మార్గాన్ని చూపిస్తారు వీళ్ళు. కాబట్టి వీరి మాట వినండి అని దెయ్యాలు సాక్ష్యం చెప్తున్నాయి. ఈమెను ఒక దెయ్యము పట్టింది, పుతోడు అనే దెయ్యము పట్టింది. ఆ దెయ్యము ఈమెను ఆవరిస్తే కొంతమంది సాహుకారులు ఆమెను ఉపయోగించుకొని ఆమె చేత సోది చెప్పించుకొని డబ్బులు బాగా సంపాదిస్తున్నారు. అది అసలు చరిత్ర. ఆమెలోనికి పుతోడనే దెయ్యము ప్రవేశించింది. ఆ దెయ్యం సోది చెప్తుంది. ఆ దెయ్యం ఏదేదో చెబుతుంది. అలా డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ డబ్బులు సంపాదిస్తున్న సమయాలలో ఆ ఊరికి, ఆ ప్రాంతానికి అపొస్తలుడైన పౌలు భక్తుడు సువార్త చెప్పడానికి వెళ్ళాడు. ఆ ప్రాంతాలలో వెళ్తుండగా ఆమె పౌలుని ఎదుర్కొని పరిశీలన చేసింది, పరీక్షించింది. ఆమెలో ఉన్న సాతాను అంటుంది, వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు. ఎవరికి స్తోత్రం చెప్తా? హల్లెలూయా. ఎవరంటే వీరు? సర్వోన్నతుడైన దేవుని సేవకులు. వీళ్ళు మామూలు మనుషులు కాదు, అలా తప్ప మనుషులు కాదు, దిక్కు దిశాన లేని వాళ్ళు కాదు. సర్వోన్నతుడైన దేవుని సేవకులు కనుక వీరు మీకు కల్పన కథలు చెప్పరు, కలుపులో వాళ్ళు చెప్పరు, రక్షణ మార్గాన్ని చూపిస్తారు, రక్షణ మార్గాన్ని మీకు ప్రచురం చేస్తారని కేకలు వేస్తూ చెప్పింది ఆ చిన్నదానిలో ఉన్న అపవిత్రాత్మ. అంటే సేవకుల గురించి, ఆత్మ సంబంధమైన సేవకుల గురించి, దైవ సంబంధమైన సేవకుల గురించి దెయ్యాలు సాక్ష్యం చెప్తున్నాయి. వీరు సర్వోన్నతుడైన దేవుని సేవకులు, వీరి మాట వినండి, వీరు రక్షణ మార్గాన్ని మీకు ప్రచురము చేస్తారు అని చెప్పుకుంటూ వస్తున్నప్పుడు అనేక దినాలు ఇలాగే కేకలు వేస్తూ చెబుతూ ఉంది. పౌలు గారు వ్యాకులు పడి తిరిగి ఆమె వైపు తిరిగి ఆమెలో ఉన్నటువంటి ఆ దెయ్యమును గద్దించాడు.
ఏమైనా వదిలిపోమని ఆ దెయ్యాన్ని గద్దిస్తే ఆ దెయ్యం వెళ్ళిపోయిందండి. ఏ దెయ్యం అది? సోది చెప్పే దెయ్యం, తిరుగుబాటు చేసే దెయ్యం, కల్పన కథలు చెప్పే దెయ్యం, బూతులు మాట్లాడే దెయ్యం, ఎవరిని కలహాలు పెట్టే దెయ్యం, ఎవరిని రోగాల్లో కల్పించే దెయ్యము వదిలిపోయింది. కాబట్టి ఆ దెయ్యం వదిలిపోగా ఆమెకు నెమ్మది కలిగిందండి, ఆమెకు క్షేమం కలిగిందండి, ఆమె సురక్షితంగా ఉంది, సంతోషంగా ఉంది. చక్కగా తలదూకొని, చక్కగా బట్టలేసుకుని, చక్కగా స్నానం చేసి శుభ్రంగా తయారైంది. ఇప్పుడు సోది రావట్లా. సోది రావట్లేదంటే ఆ సాహుకారులకి డబ్బులు రావట్లా. ఏం జరిగింది? ఆవిడ నిద్రపోయి అంటే ఏం జరిగిందంటే అప్పుడు చెప్పారు, ఆ సేవకుడు అమ్మాయి వైపు తిరిగి దెయ్యమా వదిలిపో అన్నాడు. ఆమె పిచ్చితనంగా ఉండేది, సొగ కాల్చుకునేది, కళ్ళు చేసేది, జుట్టును పూసుకునేది. అలాంటి ఆమె శుభ్రంగా తలదూకుని, శుభ్రంగా బట్టలేసుకుని, శుభ్రంగా చక్కగా ఉంది, దెయ్యం వదిలిపోయింది. అందుకే మీకు సోది చెప్పట్లేదని చెప్పేదానికి డబ్బులు సంపాదించే లాభం కలిగినటువంటి వాళ్ళకి అసూయ పుట్టి, ఈర్ష్య పుట్టి, కలహ పుట్టి, అధికారులకు లంచం పెట్టి పౌలు సీలలను, పౌలును, అక్కడ ప్రజలను సాగులోకి తీసుకెళ్లి రహస్యంగా బంధించి, కొట్టించి చెరసాల్లో వేయించారు. చెరసాల్లో వేయించారు. ఒక మంచి పని చేసినందుకు చూశారు ఏమండి, ఒక వ్యక్తికి మేలు చేసినందుకు ఏమిటంటే ఆ వ్యక్తిని ఆ చీకటి ఆవరించి వెలిపిస్తూ బాధ పెడుతూ ఉంది, రోగిష్ఠురాలుగా చేస్తూ ఉంది. అలాంటి వ్యక్తికి సేవకుడు మేలు చేశాడు. దేవుని స్తోత్రం.